అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో సాధారణంగా పిల్లలు పెద్దవాళ్ళకి ఎదురు సమాధానం చెప్తూ ఉన్నారు. అసలు చెప్పిన మాట వినట్లేదు. చాలామంది అంటూ ఉంటారు, మా పిల్లలు చెప్పిన మాట వినట్లేదు, ఎప్పుడు చూసినా ఫోన్ పట్టుకునే ఉంటారు, చెడు సావాసాలు ఎక్కువైపోయాయి, అసలు మా మాట అంటే లెక్కలేదు, మేమంటే భయం లేదు అని ఇలా చాలామంది చెప్తూ ఉంటారు. అసలు వాళ్ళు ఎలా పెంచాలో అర్థం కావట్లేదు, మాటకు మాట ఎదురు సమాధానం చెప్పేస్తున్నారు, మొండిగా తయారయ్యారు అని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ దానికి కొంత కారణం కూడా మనం చేసుకున్న తప్పులే అని అనిపిస్తూ ఉంటుంది. చాలామంది పెద్దవాళ్ళు ఇంట్లో ఉండేవారు ఇంతకుముందు, అత్తయ్య మామయ్య అని అంటే అమ్మమ్మ తాతయ్య ఇలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాల్లో ఉండడం వల్ల పిల్లల్ని వాళ్ళే ఎక్కువ చూసుకుంటూ ఉండేవారు తల్లిదండ్రుల కంటే కూడా. కానీ ఇప్పుడున్న కాలంతో పాటు ఈ ఉద్యోగాల రీత్యా కావచ్చు, చదువులు విషయాల్లో కావచ్చు, పిల్లలు దూరాలు వెళ్ళిపోవడం, తల్లిదండ్రులు ఒక చోట, పిల్లలు ఒక చోట, అలాగే పెద్దవాళ్ళు ఒక చోట, ఇలా అయిపోయింది. ఎవరి సంసారాలు వాళ్ళవన్నట్టు దూరాలు అయిపోయాయి. కానీ ఇంకొంతమంది మనకు చూసుకునే అవకాశం ఉన్నా కూడా, పెద్దవాళ్ళని ఇంట్లో పెట్టుకునే చూసుకునే అవకాశం ఉన్నా కూడా ఈ ఆస్తుల గొడవల వల్ల ఇంకోటి ఇంకోటి పెట్టుకొని మనసులో వాళ్ళని తీసుకువెళ్ళి వృద్ధాశ్రమాల్లో వేయడం, లేదంటే వాళ్ళు వేరేగా దూరంగా పెట్టడం ఇలాంటివి చేస్తున్నారు. ఎప్పుడైనా సరే అమ్మమ్మ తాతయ్య కానీ నానమ్మలు ఇలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు కనుక మన ఇంట్లో ఉంటే మనకు ఒక ధైర్యంగా ఉంటుంది. మనమే మనమే పెద్దవాళ్ళమే ఒక్కొక్కసారి ఏదో ఒక విషయంలో తప్పులు చేస్తూ ఉంటాం, పొరపాట్లు చేస్తూ ఉంటాం, లేనిపోని టెన్షన్లు వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని సమస్యలకి పరిష్కారం దొరకదు. అలాంటప్పుడు ఏదో ఒకటి ధైర్యంగా ఒక సలహా ఇస్తూ ఉంటారు, ఇలా చెయ్యి అలా చెయ్యని మంచి మంచి విషయాలు చెప్తారు అని ఒక ధైర్యం ఉండేది. కానీ ఈ రోజుల్లో ఎవరి సంసారం వాళ్ళదే అన్నట్టు భార్యాభర్తలతోటి పిల్లలు వాళ్ళ సంసారం వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ ఈ పెద్దవాళ్ళని ఎప్పుడూ ఇంట్లో పెట్టుకోవడానికి ఇష్టపడట్లేదు. అందుకే ఇన్ని వృద్ధాశ్రమాలు వచ్చాయి. లేకపోతే ఇంతకు ముందు కాలంలో ఇన్ని ఉండేవండి, ఎక్కడా ఉండేవి కాదు. ఈ పిల్లలు ఎప్పుడైతే జో ఉద్యోగాల పేరిట దూరాలు వెళ్ళిపోవడం, వీళ్ళు ఇంట్లో ఉండడానికి ఇష్టపడకపోవడం ఇలాంటివి జరుగుతుంటే పాపం ఈ పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకి ఈ పిల్లలకి దూరం అనేది మధ్యలో వచ్చేయడం వల్ల ఈ ఎక్కడైతే ఈ పిల్లలు ఉన్నారో, ఇంకా మన పిల్లలు చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో మనవలతోటి మనవరాలతోటి ఆడుకుందామని అంటే వాళ్ళ పాపం వాళ్ళు మిస్ అవుతూ ఉన్నారు. ఎప్పుడైనా సరే అసలు కంటే వడ్డీ ముద్దు అని అంటూ ఉంటారు చూసారా, వాళ్ళకి మన మీద కంటే మన పిల్లల మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. కానీ ఈ రోజుల్లో పాపం వాళ్ళకి ఆ ప్రేమ దొరకట్లేదు. మనవల కోసం ఆరాట పడుతూ ఉంటారు. అయినా సరే వాళ్ళు దగ్గరుండి వాళ్ళని ప్రేమగా దగ్గర తీసుకుందామంటే వాళ్ళకి అసలు ఆ బాధ మనసులో అలా ఉండిపోతుంది పెద్దవాళ్ళకి ఎప్పుడైనా సరే. కానీ మనం ఎవరు కూడా అర్థం చేసుకోరు. ఇంట్లో ఉంటే ఏదో బరువు అన్నట్టు, వాళ్ళని ఏదో మొయ్యాలని అన్నట్టు ఓపికగా ఉండి వాళ్ళ పని వాళ్ళని చేసుకునే వాళ్ళని కూడా ఈ రోజున వృద్ధాశ్రమాల్లో వేసేస్తున్నారు. ఎంత డబ్బు అయినా కట్టి వాళ్ళని దూరంగా వాళ్ళు వాళ్ళు చూడకుండా అక్కడ పెట్టే విధంగానే ఆలోచిస్తున్నారు తప్ప, అయ్యో వృద్ధాశ్రమాల్లో అంత డబ్బు కట్టేటప్పుడు మనమే వాళ్ళకి వేరే ఇల్లు దగ్గరలో చూసి అక్కడ పెడితే అమ్మమ్మ ఇంటికని నానమ్మ ఇంటికి తాతయ్య ఇంటికి వెళ్ళి ఈ పిల్లలకు మన పిల్లలకు అలా అలవాటు అవుతుంది కదా, అక్కడ పంపిద్దామన్న ఆలోచన ఈ పెద్దవాళ్ళకి రావట్లేదు. అలాగే వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు, పెద్దవాళ్ళు పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్స్లో వేసేస్తున్నారు. హాస్టల్స్ ఇటు తల్లిదండ్రుల ప్రేమ దూరం అయిపోతుంది, అలాగే అక్కడ అమ్మమ్మ తాతమ్మ నా నానమ్మ ఈ వీళ్ళ వీళ్ళ ప్రేమలు కూడా దూరం అయిపోతున్నాయి. మొత్తానికి హాస్టల్లోకి వేసేస్తున్నారు. హాస్టల్లో వేస్తే రేపు మన పిల్లలకి మన మీద ప్రేమ ఎలా ఉంటుంది చెప్పండి? అసలు మన పిల్లలు మనల్ని చూస్తారా కొంచెమైనా? ఎందుకంటే వాళ్ళ కష్టాలు తెలియవు, బాధలు తెలియవు, ఒక ప్రేమ అభిమానాలు ఏమీ తెలియవు. పిల్లల్ని తీసుకెళ్ళి చిన్నతనంగా ఉండగానే హాస్టల్స్లో వేసేస్తున్నారు. తాతయ్య ప్రేమ అంటే ఎలా ఉంటుందో తెలియదు, అమ్మమ్మ నానమ్మలు అసలు వీళ్ళ దగ్గర పెరగడం అంటే ఏంటో అసలు ఏది తెలియట్లేదు. కానీ అందరూ చేసేది తప్పు ఇదే. మనం ఎలాగో ఉద్యోగాల రీత్యా చూడలేకపోతున్నాం. మరి కనీసం అమ్మమ్మ నానమ్మ తాతయ్యలు ఎవరైనా కనుక మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకు ఒక ఇల్లు తీసి చక్కగా దగ్గరలో పెట్టి పిల్లలు అటు ఇటు తిరుగుతూ అమ్మమ్మ ఇంటికి వెళ్ళొచ్చాం, తాతయ్య ఇంటికి వెళ్ళొచ్చాం అని ఇలా వాళ్ళకి బంధాలు అనేవి ప్రేమలు అనేవి దూరం అవ్వకుండా చక్కగా దగ్గరగా ఉండేలాగా చేస్తే ఎంతో బాగుంటుంది. కానీ చిన్నప్పుడే పిల్లల్ని మన పిల్లల్ని కూడా మనం దూరంగా పెట్టేసి హాస్టల్లో వేసేసి ఎవరి ప్రేమలు దక్కకుండా చేసేసి రేపొద్దున పిల్లలు మాట వినట్లేదు, చెప్పిన మాట వినట్లేదు, పొగరుగా మాట్లాడుతున్నారు, వీళ్ళు ఫోన్లు పట్టుకుని తిరుగుతున్నారు, ఏంటో పిచ్చి చెడ్డ అలవాట్లకు అలవాటు పడిపోతున్నారు అని చెప్పేసి మనకు మనమే బాధపడతాం. మన పిల్లల్ని చెడగొట్టడానికి కారణం కూడా మనమే అయిపోతున్నాం. ఎందుకనంటే ఎప్పుడు ఉద్యోగాలు, డబ్బు, సంపాదన ఇదే ఆలోచిస్తున్నాం. ఉన్నవాళ్ళు అదే ఆలోచిస్తున్నారు, ఏమీ లేని మధ్యతరగతి వాళ్ళు అదే ఆలోచిస్తున్నారు. కానీ పిల్లల భవిష్యత్తు గురించి ఎవరు ఆలోచించట్లే. రేపు వాళ్ళు కూడా మనల్ని కూడా తీసుకెళ్ళి ఇలాగే వృద్ధాశ్రమాల్లో వేసేస్తారు. మన పిల్లలు కూడా వాళ్ళకి మంచి చెడ్డ ఏంటి ప్రేమలు అనేవి మనం చూపించట్లేదని ఎవరికి వాళ్ళు అస్సలు తెలుసుకోవట్లే. ఇటు పిల్లల్ని ఏమో హాస్టల్లో, అటు పెద్దవాళ్ళని వృద్ధాశ్రమాల్లో, ఈ రెండు చక్కగా అందరికీ బాగా సెట్ అయినట్టు ఎంత డబ్బులు లక్షల లక్షలైనా సరే ఇటు పిల్లలకి కడుతున్నారు ఫీజులు, అటు అలాగే వృద్ధాశ్రమాల్లో కట్టడానికి కూడా వెనకాడకుండా వాళ్ళని అక్కడ వేసేస్తున్నారు. మరి నడి వయసులో ఉన్న వాళ్ళం మరి మనం మనం ఎప్పుడు వెళ్తాం వృద్ధాశ్రమాలకి? అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు పిల్లల్ని ఎలా అయితే మనం హాస్టల్లో వేసామో రేపు మన పిల్లలు కూడా మనల్ని తీసుకెళ్ళి అలాగే లక్షల లక్షలు కట్టి వృద్ధాశ్రమాల్లో వేస్తారు. ఎందుకంటే వాళ్ళ మధ్య మన మధ్య ప్రేమలు అనేవి లేవు, బంధాలు అనేవి లేవు, ఏమీ చూపించట్లేదు వాళ్ళకి. ఎప్పుడో సెలవులకి నాలుగు రోజులు వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. చదువు చదువు చదువు, సంపాదన నీ ఎలా సంపాదించాలో నేర్చుకో. ఏం ఉపయోగం అండి? లక్షల లక్షల కోట్లు కోట్లు ఆస్తులు ఉన్నా కూడా మనశ్శాంతి లేకుండా బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ రోజుల్లో మనకు కావాల్సింది ఏంటి? మన పిల్లలతో ఎంత సంతోషంగా గడిపాము, మన కుటుంబం అందరం ఎంత ఆనందంగా ఉన్నాము, ఉన్న దాంట్లోనే సర్దుకుని ఎలా బతుకుతున్నాం, ఇదే ఆలోచించుకోవాలి. కానీ ఎన్ని ఆస్తులుంటే ఎన్ని కోట్ల డబ్బులుంటే మాత్రం ఏం ప్రయోజనం? సొంత వాళ్ళతో మనం కన్న పిల్లలతో ప్రేమగా బతకలేకపోతున్నాం. అది ఎవ్వరూ కూడా గుర్తుపెట్టుకోవట్లేదు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మన పిల్లల్ని మనం లక్షలు కట్టి హాస్టల్లో వేయడం, అలాగే పెద్దవాళ్ళని వృద్ధాశ్రమాల్లో వేయడం, ఈ రెండు కనుక మనం చేసామంటే రేపు మన పరిస్థితి కూడా అదే వస్తుందని ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. అలాగే పెద్దవాళ్ళు కనుక మన ఇంట్లో ఉంటే మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా పెద్దవాళ్ళకి ఒక వయసు వచ్చిన తర్వాత మనల్ని పక్కకు పెట్టేస్తారు, ఇంకా వాడు పెద్దాడైపోయాడు, వాడు తెలివిగా బతకగలడు అని వాళ్ళని వదిలేసి ఈ పిల్లల్ని ఎవరైతే మనవలు ఉన్నారో మనవరాళ్ళు ఉన్నారో వాళ్ళని దగ్గర తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళని చిన్నపిల్లలు మన మన చిన్నప్పుడు మనల్ని వాళ్ళు ఎలా పెంచారో అలాగే ఇప్పుడు వాళ్ళు మనవలు వాళ్ళ సరదా తీరాలంటే మనవల దగ్గరే వాళ్ళ సరదా తీర్చుకుంటారు. కాబట్టి అలాంటి మనవలను కూడా మనం ఈ రోజు దూరం చేసేస్తున్నాం. పిల్లలకి మంచి చెడ్డ నేర్పించేది ఆ పెద్దవాళ్లే. ఎందుకంటే వాళ్ళు అనుభవంతో ఉన్నారు కాబట్టి మనం ఒక రెండు తిట్టేసి కొట్టేస్తాం పిల్లలు ఏదైనా తప్పు చేయగానే, ఒరే ఇలా ఎందుకు చేసేవారు అలా ఎందుకు చేసేవారు అని రెండు తన్నడానికి కూడా సిద్ధమవుతాం. అదే అదే తాతయ్య నానమ్మ వాళ్ళు ఉంటే దగ్గర తీసుకుని, నాన్న ఇలాగ నాన్న తప్పు నాన్న అలా చెప్పకూడదు, ఎదురు సమాధానం చెప్పకూడదు, నీకోసమే కదా చెప్పారు అని అక్కడ ఒకళ్ళ తండ్రి తిట్టినా కూడా ఇక్కడ తాతయ్య నానమ్మ దగ్గర తీసుకుని వాళ్ళకి చేతిలో ఎంతో కొంత డబ్బులు పెట్టి ప్రేమగా ముద్దుగా వాళ్ళకి చెప్పాల్సిన విధంగా మంచి మాటలు చెప్తారు. ఈ రోజుల్లో ఎవరున్నారండి అలాగే ఇంట్లో పెద్దవాళ్ళని పెట్టుకుని పిల్లలకి దగ్గర చేసేవాళ్ళు ఎవరున్నారు? మనవల్నే దగ్గరికి కొంతమంది తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు, అసలు మా మనవల్నే మాకు చూపించరమ్మా, మా మనవల్నే మా దగ్గరికి తీసుకురారమ్మా, మాకు మనవల్ని చూసుకోవాలని ఎంత ఆరాటంగా ఉందో అని బాధపడే పెద్దవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది ఎంత తప్పండి. మన రేపు మన పిల్లలు కూడా మనకు అలాగే చేస్తే మనం ఎంత బాధపడతాం. మరి అలాంటప్పుడు వాళ్ళ మనవళ్ళు ఈ వయసులో మనవలతోనే కదా ఆడుకునే వయసు, మరి వాళ్ళని దగ్గర చేయాలి కదా, వాళ్ళకి అదే కదా సంతోషం, నా మనవడు నా మనవరాలు అనే కదా వాళ్ళ కోరిక. మరి అది ఎందుకు మనం దూరం చేసేస్తున్నాం? కాబట్టి ఎప్పుడైనా సరే ఒకళ్ళని మనం ఇలా దూరం పెట్టామంటే రేపు మన పిల్లలు కూడా మనల్ని దూరం పెడతారు. ఇందులో పెద్ద డౌట్ ఏమీ లేదు. మనం ఏది చేస్తే మన పిల్లలు కూడా అదే ఫాలో అవుతారు. కాబట్టి ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారని విసుక్కోవడం, పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు ఏదో బరువు అని అనుకోవడం ఇలాంటివి చేయొద్దు. వాళ్ళని చక్కగా ఓపికగా ఉంటున్నారు చాలామంది పెద్దవాళ్ళు, శుభ్రంగా తిరిగి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నవాళ్ళు, మనకి ఇంకా ఎదురు పనులు చేసేవాళ్ళు కూడా పెద్దవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని కూడా తీసుకెళ్ళి వృద్ధాశ్రమాల్లో పాడేస్తున్నారు. ఏంటి అంత బరువు ఏంటి వాళ్ళు? ఈ రోజున పిల్లలు మాట వినట్లేదు, పిల్లలు చెడిపోతున్నారు అని అంటుంటే పెద్దవాళ్ళు మనకు వెనకాల తోడు ఉంటే మన పిల్లలు బాగుంటారు. పెద్దవాళ్ళనే మనం గెంటేస్తూ ఉంటే మరి పిల్లల్లో ప్రేమలు అభిమానాలు ఇవన్నీ ఎక్కడ తెలుస్తాయి? ఈ రోజుల్లో చూసారండి, అలా చెప్పేవాళ్ళు ఇంట్లో లేక పెద్దవాళ్ళకి సమస్యలు వచ్చినా ఏం చేయాలో అర్థం కాక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంతకుముందు కాలంలో ఇలాంటివి ఉండేవా? ఏదైనా సమస్య వచ్చిందని అంటే పెద్దవాళ్ళు చెప్పేసేవారు. ఇప్పుడు భార్యాభర్తల మధ్య గొడవ వచ్చింది అని అంటే ముందు కౌన్సిలింగ్స్కి వెళ్ళిపోతున్నారు, కేసులు పెట్టేసుకుంటున్నారు, నానా పెంట పెంట చేసేసుకుని అల్లరి అల్లరి చేసేసుకుని మీడియాలో కూడా వెళ్ళిపోతున్నారు. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు లేరు. పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు ఉంటే మీరు అక్కడ దాకా వెళ్తారా? వెళ్ళరు. లేకనే ఈ రోజున ఇంకొక చోటకు వెళ్ళి డబ్బులు కట్టుకుని మరి వేరే వాళ్ళ ఉచిత సలహాలు తీసుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే బరువు అని అనుకోకండి. ఓపికగా ఉన్న వాళ్ళని కూడా చూడకుండా ఇంట్లోంచి నిర్దాక్షిణ్యంగా గెంటేస్తున్నారు. ఆస్తులు తీసుకుని కూడా వాళ్ళని బయటికి పంపించేస్తున్నారు. ఈరోజు మనం వాళ్ళకి అలా చేసామనంటే మనం ఎంత ఎంత అయితే మనం ఈ రోజున రూపాయి రూపాయి ఎంత కష్టపడి సంపాదిస్తున్నామో రేపొద్దున మన పిల్లలు కూడా మనల్ని గెంటేసే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా మనం చేసిన పనే రేపు వాళ్ళు కూడా మనకు చేస్తారు. అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇంట్లో మనకి పెద్దవాళ్ళు ఉన్నారు అని అంటే ఒక కౌన్సిలింగ్ సెంటర్ మన ఇంట్లో ఉన్నట్టే. ఎందుకంటే ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ ఏది వచ్చినా కూడా ఒక మంచి సలహా ఇవ్వగలుగుతారు, ఒక ధైర్యంగా ఉంటారు. మా అమ్మ ఉంది, లేకపోతే మా నాన్న ఉన్నారు, మా అమ్మ చూసుకుంటుంది, ఒకవేళ నాన్న ఉన్నారు నాన్న చూసుకుంటారు అన్న ఒక ధైర్యం మనకు ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా పెద్దవాళ్ళని దూరం చేసుకోవాలని చూడకండి. వాళ్ళ విలువ తెలియక మీరు అలా ప్రవర్తిస్తున్నారు పిల్లలు ఈ రోజుల్లో ఎవరైనా సరే. వాళ్ళు లేని మరుక్షణం ఆ విలువ ఏంటనేది మనకు తెలిసింది. చాలామంది బాధపడుతుంటారు, మా నాన్న లేరు, నాకు ఒక చెయ్యి ఇరిగిపోయినట్టు అయిపోయింది అని బాధపడే వాళ్ళు, మా అమ్మ లేదు, మా అమ్మ అంటే అన్నీ చూసుకునేది అని బాధపడే పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళ విలువను మనం తెలుసుకోలేక వాళ్ళని ఈరోజు దూరం పెడుతున్నాం. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.